అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ లీలా. లస్సీలు ఎన్నో రకాలు ఉంటాయి. ఈరోజు వీడియోలో strawberry లస్సీని ఈజీగా, క్రీమీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. ఈ సమ్మర్ సీజన్లో ఈ విధంగా లస్సీలు చేసుకుని తాగితే హెల్తీగానూ ఉంటుంది, అదేవిధంగా మన బాడీని కూల్ కూడా చేస్తుంది. ఫస్ట్ strawberries తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కమ్మనైన పెరుగు వేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే టేస్ట్ బాగుండదు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న strawberry పీసెస్ వేసి అందులో 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోండి. షుగర్ నచ్చని వాళ్ళు తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. సర్వింగ్ గ్లాస్ తీసుకొని చాక్లెట్ సిరప్తో ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. తర్వాత చేసి పెట్టుకున్న strawberry లస్సీని అందులో పోసి కట్ చేసి పెట్టుకున్న strawberry పీసెస్తో కానీ డ్రై ఫ్రూట్స్తో కానీ గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ క్రీమీగా చల్లగా ఉండే strawberry lassi రెడీ అయింది. మీరు కూడా ఈ strawberry లస్సీని ఇంట్లో తయారు చేసి పిల్లలకి ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.